అనేక మంది మతోన్మాదులు కానీ, మత ఛాందసవాదులు కానీ, మత ఉగ్రవాదులు కానీ చాలామంది క్రీస్తు పుట్టుకను తప్పుపట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రియులారా, క్రీస్తు పుట్టుకను వారు ఏ విధంగా తప్పుపడుతూ ఉన్నారంటే, యేసుక్రీస్తు వారు పుట్టి కేవలం 2024 సంవత్సరం మాత్రమే అవుతుంది. యేసుక్రీస్తు కంటే మా దేవుడు ముందు పుట్టినవాడు, బైబిల్ కంటే మా గ్రంథం ముందు నుండి ఉంది అని యేసుక్రీస్తు పుట్టుకను, మన ఒక పరిశుద్ధమైనటువంటి దైవ గ్రంథాన్ని ఈరోజు తప్పుపట్టడానికి, అపార్థం చేయడానికి ఈరోజు ఎంతోమంది మతోన్మాదులు, నాస్తికులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, వారు ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా వారి ఆలోచనలు కానీ, వారి ఉద్దేశాలు కానీ భంగపరచబడుతూ ఉన్నాయి. వారి ఆయుధాలు వర్ధిల్లబడకుండా నిష్ప్రయోజనంగా మారిపోతూ ఉన్నాయి. ఈరోజు మతోన్మాదులు కానీ, నాస్తికులు కానీ యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుకను అపార్థం చేయడానికి గల కారణం ఏంటంటే, ఈరోజు ప్రపంచములో, దేశములో ఉన్న క్రైస్తవులుగా మనము ఆచరిస్తున్నటువంటి పండగల్ని బట్టి. ఎందుకంటే పండగలు జరిగిస్తున్నటువంటి ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడాను క్రీస్తు నేడు పుట్టెను హల్లెలూయా అని చెప్పడం, యేసుక్రీస్తు వారు నిన్న మొన్న పుట్టినవాడుగా సమాజానికి మనము పరిచయం చేయడం వలన ఈరోజు చాలామంది హైందువులు కానీ, నాస్తికులు కానీ, మతోన్మాదులు కానీ క్రీస్తు యొక్క పుట్టుకను అపార్థం చేస్తూ ఉన్నారు. కానీ బైబిల్ గ్రంథపు లోతుల్లోకి మనం వెళ్ళగలిగినప్పుడు యేసుక్రీస్తు వారు నిన్న మొన్న పుట్టినవాడు కాదు. ఆయన పుట్టి కేవలం 2024 సంవత్సరమే కాదు కానీ, యేసుక్రీస్తు వారు జగత్తు పునాది వెయ్యబడక మునుపే, యావత్ సృష్టి పుట్టక మునుపే యేసుక్రీస్తు వారు ఉన్నవాడుగా, పుట్టినవాడుగా బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది. ఈ మాటల్ని ఈ ప్రపంచానికి పరిచయం చేయగలిగినప్పుడు యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుకను అపార్థం చేయడానికి ఆస్కారం లేకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ మాటల్ని మనము బైబిల్ గ్రంథములో మనం వెళ్ళి ఆలోచించగలిగినప్పుడు, ప్రియులారా, యేసుక్రీస్తు పుట్టుక ఎంత గొప్పదో, నిన్నటిది మొన్నటిది కాదు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవడానికి ఎంతో అవకాశం ఉంటుంది. ఆ మాటలు ఎక్కడ ఉంటాయంటే ప్రియులారా, సామెతల గ్రంథము 8 అధ్యాయము 24 వచనాన్ని దయచేసి గట్టిగా చదవండి ప్రియులారా.
ప్రవాహ జలములు లేనప్పుడు,
ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని.
నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని.
ఈ మాటలు చదువుతున్నప్పుడు సామెతల గ్రంథము ప్రసంగైనటువంటి సొలొమోను గారు రాశారు గనక సొలొమోను తన పుట్టుక గురించి చెప్పుకున్నాడేమో, తన జన్మం గురించి మాట్లాడుతున్నాడేమో అని మనం అపార్థం చేయవచ్చు. కానీ ప్రియులారా, వాస్తవంగా ఆలోచించగలిగినప్పుడు ఈ మాట సొలొమోను గురించి వ్రాయబడిన మాటలు కాదు, యేసుక్రీస్తు గురించి వ్రాయబడినటువంటి మాటలు. యేసుక్రీస్తు వారు ఎప్పుడు పుట్టాడు అని ఆలోచించగలిగినప్పుడు ప్రవాహ జలములు లేనప్పుడు అన్నటువంటి మాట మనకు కనబడుతుంది. ఈ ప్రవాహ జలములు గురించి మనము ఆలోచించగలిగినప్పుడు నోవహు గారి కాలములో దుష్టుల మీద, చెడిపోయినటువంటి జన సమూహం మీదకి ప్రియులారా జలప్రలయం వచ్చి దుష్టులందరినీ కూడాను నాశనం చేసినట్లుగా మనము చూస్తాం. అటువంటి జల ప్రవాహములు లేనప్పుడే యేసుక్రీస్తు వారు పుట్టినట్లుగా మనము చూస్తాం ప్రియులారా. రెండవదిగా, నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని అన్నాడు.
నేను పుట్టి తిని.
మనందరికీ తెలుసు ప్రియులారా, ఏ విధంగా జల ప్రళయం వచ్చిందంటే ప్రియులారా, ఊటలు వచ్చినట్లుగా మనం చూస్తాం, ఆకాశపు తూములు విప్పబడినట్లుగా చూస్తాము, భూమి మీద ఊటలన్నీ కూడాను పైకొచ్చినట్లుగా మనం చూస్తాం. ఆ విధంగా భయంకరమైనటువంటి జల ప్రళయం వచ్చి దుష్టులందరినీ కూడాను నాశనం చేసినట్లుగా మనం చూస్తాం. ఊటలు లేనప్పుడు, జల ప్రవాహములు లేనప్పుడు నేను పుట్టి తిని అని యేసుక్రీస్తు వారు ఇక్కడ చెప్తూ ఉన్నాడు. ఇకపోతే ప్రియులారా, 26 వచనం చూడండి, 26 వచనం చూడండి.
భూమిని దాని మైదానములను
భూమిని దాని మైదానములను ఆయన చెయ్యక మునుపు, నేల మట్టిని రవంతయు సృష్టింపక మునుపు నేను పుట్టి తిని.
ఆయన చేయక మునుపు, నేల మట్టిని రవ్వంతయు సృష్టింపబడక మునుపే నేను పుట్టి తిని.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇది సొలొమోను గురించి వ్రాయబడినటువంటి మాట కాదు. ఇది ఎవరి గురించి వ్రాయబడినటువంటి మాట అంటే ప్రియులారా, సాక్షాత్తుగా యేసుక్రీస్తు వారి గురించి వ్రాయబడినటువంటి మాటలు. భూమి దాని ఒక మైదానములు చేయబడక మునుపే నేను పుట్టి తిని. అప్పటికి భూమి లేదట, భూమి మీద ఉన్న మైదానాలే లేవటండి. అప్పుడే యేసుక్రీస్తు వారు నేను పుట్టి తిని అంటున్నాడు. అంతేకాకుండా ప్రియులారా, మట్టి రవంత కూడాను ఏమి కూడాను లేనప్పుడే నేను పుట్టి తిని అన్నాడు.
నేను పుట్టి తిని.
అప్పటికి మట్టి లేదు, మట్టిలో రవ్వ కూడా లేదటండి. అప్పుడే యేసుక్రీస్తు వారు పుట్టడం అనేటువంటి జరిగిందటండి.
ఇది క్రైస్తవ ప్రపంచంలో ఉన్న ప్రతి క్రైస్తవుడు ప్రపంచానికి పరిచయం చేయాలి. ఈ మాటలు కానీ మనం పరిచయం చేయగలిగినప్పుడు, ఈ మాటలు కానీ వారికి నిరూపించగలిగినప్పుడు యేసుక్రీస్తు వారు నిన్నటివాడు మొన్నటివాడు అని చెప్పడానికి ఎటువంటి ఆస్కారం ఉండదు. యేసుక్రీస్తు వారు పుట్టి 2024 సంవత్సరం మాత్రమే అయింది అని యేసుక్రీస్తు వారి పుట్టుకను అపార్థం చేయడానికి ఎటువంటి అవకాశం ఉండదు ప్రియులారా. ఇకపోతే కింది వాక్యంలో కూడా ఒక మాట కనబడుతుంది. అందులో చూడండి ప్రియులారా, 30, 31 వచనం కూడా చదువుదాం. ఈ మాటలు సొలొమోను గురించా లేక యేసుక్రీస్తు వారి గురించా అని ఆలోచించినప్పుడు ప్రియులారా, 30 వచనం చదవండి. 30 వచనం,
నేను ఆయన యొద్ద
నేను ఆయన వద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధి ఆనందించుచుంటిని.
ప్రధాన శిల్పినై సంతోషించుచు సత్యము ఆనందించుచుంటిని.
ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూసి ఆనందించుచుంటిని.
ఆనందించుచుంటిని.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ మనం చూసినట్లయితే నేను ఆయన వద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచుంటిని అనేటువంటి మాట కనబడుతుంది. నేను అనగా ఎవరు చెప్పండి? యేసుక్రీస్తు వారు. ఆయన వద్ద అనగా ఎవరు? పరలోకమందు తండ్రి అయినటువంటి దేవుని వద్ద. పరలోకమందు దేవుని వద్ద ఈ భూమి పుట్టక మునుపు, ఈ సృష్టి పుట్టక మునుపు, ఈ మైదానాలే లేనప్పుడు, ప్రవాహములు లేనప్పుడు, భూమి మీద ఉన్న ఊటలే లేనప్పుడు ప్రియులారా, పరలోకమందు పరమ తండ్రి అయినటువంటి దేవుని వద్ద యేసుక్రీస్తుల వారు ప్రధాన శిల్పినై ఉంటిని అంటున్నాడు. మనందరికీ తెలుసు, బైబిల్లో మరొక మాట కూడా వ్రాయబడి ఉంటది. ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. యోహాను సువార్త మొదటి వాక్యం ప్రకారంగా మనం ఆలోచించగలిగినప్పుడు దేవుని వద్ద వాక్యం ఉండింది, ఆ వాక్యము దేవుడుగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే అదే వాక్యమైనటువంటి యేసుక్రీస్తు వారు పరలోకమందున తండ్రి అయినటువంటి దేవుని వద్ద ప్రధాన శిల్పిగా ఉన్నట్లుగా మనం చూస్తాం. ప్రధాన శిల్పిగా తండ్రి దగ్గర ఆయన ఆనందిస్తున్నట్లుగా, సంతోషిస్తున్నట్లుగా మనం చూస్తాము. అంతేకాకుండా ప్రియులారా, దేవుడు కలుగజేసిన పరలోకాన్ని బట్టి కూడాను, దేవుడు కలుగజేసినటువంటి పరలోకమును బట్టి కూడాను యేసుక్రీస్తు వారు సంతోషిస్తున్నట్లుగా మనం చూస్తాము. భూమి మీద నరులను బట్టి కూడాను ఆయన ఆనందించినట్లుగా, సంతోషించినట్లుగా మనం చూస్తాం. ప్రియులారా, పరలోకము చాలా గొప్పది, పరలోకము చాలా విలువైనటువంటిది. భూమి లాంటిది కాదు పరలోకం.
పరలోకము చాలా విలువైనటువంటిది, చాలా శ్రేష్టమైనటువంటిది. అటువంటి పరలోకాన్ని కలుగజేసింది ఎవరు అంటే దేవుడు, మన కన్న తండ్రి అయినటువంటి దేవాది దేవుడు. ఆ దేవుడు కలుగజేసినటువంటి పరలోకాన్ని బట్టి పరలోకమందు ప్రధాన శిల్పిగా ఉన్నటువంటి యేసుక్రీస్తు వారు ఆనందిస్తూ ఉన్నాడు, సంతోషిస్తున్నాడు అని ఈ వాక్యాన్ని బట్టి ప్రియులారా మనకు కనబడుతుంది. గనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఈ యొక్క లేఖనాలన్నీ కూడాను మనము ఆలోచించగలిగినప్పుడు ఈ లేఖనాల్ని బట్టి యేసుక్రీస్తు గురించి వ్రాయబడిన మాటలు తప్ప ఇది సొలొమోను తన యొక్క పుట్టుక గురించి కానీ తన యొక్క జన్మం గురించి కానీ చెప్పినటువంటి మాటలు కాదు అని ప్రపంచంలో ఉన్నటువంటి నాస్తికులు కానీ, హేతువాదులు కానీ, మతోన్మాదులు కానీ అర్థం చేసుకోవాలని ప్రభు పేరటని వారిని మనవి చేస్తూ ఉన్నాను. ఇంతకు ప్రియులారా ఈ వాక్యాలు, ఇంతకు ప్రియులారా ఈ మాటలు, ఈ వాక్యాలు ఎవరి గురించి వ్రాయబడ్డాయి అని ఆలోచించగలిగినప్పుడు అందులోనే సామెతల గ్రంథము 8 అధ్యాయము మొదటి వచనం చదవండి ప్రియులారా. మొదటి వచనం.
జ్ఞానము ఘోషించుచున్నది.
చాలండి, జ్ఞానము ఘోషించుచున్నది. ఈ వాక్యాలు కానీ ఎవరి గురించి వ్రాయబడింది అని ఆలోచించినప్పుడు యేసుక్రీస్తు వారి గురించి అండి. యేసుక్రీస్తు వారి గురించి అని మనం ఎలా చెప్పగలమంటే జ్ఞానము ఘోషించుచున్నది అన్నటువంటి మాట కనబడుతుంది. జ్ఞానము ఘోషించుచున్నది. ఇంతకీ జ్ఞానం అంటే ఎవరు, అసలు ఎవరు ఘోషిస్తూ ఉన్నారు అని మనము ఆలోచించగలిగినప్పుడు ప్రియులారా, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 24 వచనం చదవండి ప్రియులారా, చాలా అద్భుతంగా ఉంటదండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 24 వచనం చదవండి ప్రియులారా.
ఆయన యూదులకు ఆటంకముగాను,
ఆయన యూదులకు ఆటంకముగాను,
అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు.
అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు.
గాని యూదులకేమి, గ్రీకు దేశస్థులకేమి, పిలువబడిన వారికేమి, క్రీస్తు దేవుని శక్తియును
గాని యూదులకేమి, గ్రీకు దేశస్థులకేమి, పిలువబడిన వారికేమి, క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు.
దేవుని జ్ఞానమునై ఉన్నాడు.
చాలండి ప్రియమైనటువంటి దేవుని వల్లరా, యేసుక్రీస్తు అట దేవుని శక్తి అటండి. యేసుక్రీస్తు వారు మామూలు వ్యక్తి కాదు, యేసుక్రీస్తు వారు దేవుని శక్తి. ప్రియులారా, దేవుని శక్తి మామూలు ఉంటుందా? నీ శక్తే చాలా భయంకరంగా ఉంటుంది. నీవు అనుకుంటే ఏదైనా చేయగలవు. ఎందుకు? నీకున్న శక్తిని బట్టి, నీకున్న సామర్థ్యాన్ని బట్టి. అటువంటిది యేసుక్రీస్తు వారు ఎవరంటే తెలుసండి? దేవుని శక్తి. రెండవ మాట, యేసుక్రీస్తు వారు దేవుని జ్ఞానమై ఉన్నాడు. యేసుక్రీస్తు వారు చెప్పండి, యేసుక్రీస్తు వారు ఎవరు చెప్పండి? దేవుని జ్ఞానమై ఉన్నాడు. అంటే సామెతల గ్రంథం 8వ అధ్యాయములో మొదటి వచనములో ఉన్న జ్ఞానం ఎవరన్నమాట ఇప్పుడు చెప్పండి? యేసుక్రీస్తు వారు.
జ్ఞానము గోచించుచున్నది. ఆ జ్ఞానము ఎవరో కాదు, లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు దేవుని శక్తి, దేవుని జ్ఞానమై ఉన్నాడు. కనుక యేసుక్రీస్తు వారి పుట్టుక నిన్నటిది మొన్నటిది కాదు ప్రియులారా. 2024 సంవత్సరాల క్రితము యేసుక్రీస్తు వారు పుట్టలేదండి. దానికంటే ముందుగా ఈ సృష్టి, ఈ ప్రకృతి, ఈ భూమి, భూమి మీద ఉన్న రవ్వ, ఈ భూమిలో ఉన్న మైదానము, చెట్టులు గాని, పుట్టలు గాని, ఆకాశంలో నక్షత్రాలు గాని, ఆకాశములో జ్యోతులు గాని, సూర్యుడు గాని, చంద్రుడు గాని, ఇవన్నీ కూడా లేనప్పుడే యేసుక్రీస్తు వారు పుట్టినవాడు. పరలోకమందున తండ్రి దగ్గర ఆయన ప్రధాన శిల్పిగా ఉండి ప్రియులారా, దేవుడు కలుగజేసినటువంటి పరలోకాన్ని బట్టి యేసుక్రీస్తు వారు ప్రతి దినము కూడా తండ్రి దగ్గర ఆయన ఆనందిస్తూ ఉన్నాడు, సంతోషిస్తూ ఉన్నాడు. ఇది యేసుక్రీస్తు వారి ఒక పుట్టుక రహస్యం. ఇది యేసుక్రీస్తు వారిలో ఉన్న గొప్పతనం అండి. ఇది మనము ప్రపంచానికి తెలియజేయాలి. ఇది ప్రపంచానికి మనం క్రీస్తు పుట్టుక గురించి వివరించగలిగినప్పుడు యేసుక్రీస్తు పుట్టుకను వాళ్ళు అపార్థం చేయడానికి ఎటువంటి అవకాశాలు ఉండవు.